ఏనాటి కీడు ఆనాటికి చాలును. ఈ లోక విచారముల చేత భారము మోసేవారిగా మనలో ఎవరూ ఉండకూడదని యేసు పలికిన జీవం గల మాట ఇది. తరతరాలు గడిచినా, యుగయుగాలు గడిచినా మనుష్యుడు ఈ లోకములో మనుగడ సాగించుటకు అనేకమైన ఆజ్ఞలను యేసు తెలిపి ఉన్నాడు. వాటిలో అనుదినము మనము కలిగి ఉన్న వాటిని బట్టి తృప్తిపడుతూ ఉన్న ఆశీర్వాదాలను జ్ఞాపకము చేసుకొని జరిగిన కీడును జ్ఞాపకముంచుకొనక ఏ రోజుది ఆ రోజే వదిలివేసి సంతోషంగా జీవిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన చిత్తం ఎరిగి మనలో ప్రతి ఒక్కరూ ఫలించాలని దేవుని ఆశ. ఈ జీవం కలిగిన మాటలో ఉన్న మర్మము మనలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ అనుదినం ఎంతో కొంత సమయము జరిగిన కీడు నిమిత్తమే ఆలోచించే వారంగా ఉంటున్నాము. జరిగిన కీడు మర్చిపోవడం కష్టమే అయినప్పటికీ దానినే అభ్యసించేవారిగా మారాలి. అదే దేవుని వాక్యమై ఉంది. ఆయన ఆజ్ఞను ఉల్లంఘిస్తే మనకు కష్టాలు తప్పవు. కాబట్టి జరిగిన కీడు నిమిత్తం ప్రత్యేకంగా నిన్నటి సంగతులను గురించి పక్కన పెట్టి ఈ రోజుకి అంటే ఇప్పటికి మాత్రమే ప్రాధాన్యతనిద్దాం. దీనిని సులువుగా పాటించడానికి ఈ విధంగా చేయండి. నీటిలో మునిగి ప్రయాణించే సబ్మెరైన్ని గుర్తుపెట్టుకోండి. మనందరికీ తెలుసు కదా, బయట నీరు లోపలికి రాకుండా చాలా దృఢంగా, పటిష్టంగా, ఎక్కడా ఎటువంటి లీక్స్ లేకుండా సబ్మెరైన్ని నిర్మిస్తారు. అలా ఉండడం బట్టి లోపల ఉండేవారు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళ పని చక్కగా చేసుకుంటారు. అదేవిధంగా మనము కూడా నిన్నటి కీడుని, జరిగిన విషయాలను ఈరోజు మన జీవితంలోకి రానివ్వకూడదు. అప్పుడు మనం కూడా ఈరోజు ఉన్న సమయాన్ని చక్కగా ఉపయోగించుకొని ఎంతో కొంత మనల్ని మనం అభివృద్ధి చేసుకోగలం.
కనుక నిన్న నిన్ను ఎవరన్నా తిట్టినా, కొట్టినా, క్రిటిసైజ్ చేసినా, బాధ పెట్టినా, మీ జీవితంలో విషాదమైన సంగతి చోటు చేసుకున్నా, నువ్వు ఏదైనా పోగొట్టుకున్నా, లేక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఎదురైనా, అనుకున్న పని అవ్వకపోయినా, మీ ఆత్మీయులు, బంధువులు నిన్ను అర్థం చేసుకోకపోయినా, ఏది జరిగినప్పటికీ జరిగిన ఏ కీడును బట్టి నెక్స్ట్ రోజు ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఆ రోజున చేసే పనులపై ఉండకుండా చూసుకోవడం నేర్చుకోవాలి. ప్రతిరోజు మనకి కొత్త అవకాశాలను ఇచ్చేదే. ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తే దానిని వెంటనే సరిదిద్దుకొని అక్కడికి వదిలేయండి. చేసిన తప్పులను, పొరపాట్లను గుర్తుకు తెచ్చుకొని మదనపడకండి. ప్రతిరోజును నూతన ఉత్సాహంతో ప్రారంభించండి. యేసు చెప్పాడు, నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. ఉదయం లేవగానే ఆ రోజంతా దేవుడు నీకు తోడుగా ఉంటాడని, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా వాటినన్నిటిలో ప్రభువు మీకు సరైన మార్గాన్ని చూపుతాడని హృదయపూర్వకంగా నమ్మండి. మీరు నమ్మితే ఆ వాక్యములో ఉన్న జీవాన్ని ఆ రోజే పొందుకుంటారు. మన జీవితంలో జరిగిన కీడు ఏదైనప్పటికీ అది మనకు ఎన్నో విలువైన పాఠాలను నేర్పిస్తుందని మరువవద్దు. ఏనాటి కీడు ఆనాటికి చాలును. నిన్నటి తలంపులు వచ్చిన ప్రతిసారి సబ్మెరీన్ని గుర్తుపెట్టుకోండి, లేదా ఈ జీవము కలిగిన వాక్యాన్ని స్మరించండి. ప్రతిరోజును బట్టి సంతోషంగా ఉంటూ దేవునికి కృతజ్ఞతలు తెలిపేవారిగా ఉందాం. మనలను ప్రతి కీడులో నుంచి తప్పించే యేసుక్రీస్తుకే మహిమ కలుగునుగాక. ఆమేన్.